రామాయణం రచించిన తొలి తెలుగు కవయిత్రి మొల్లమాంబ జీవితం అందరికీ ఆదర్శనీయమని Tirupati municipal corporation mayor doctor Sirisha అన్నారు. మొల్లమాంబ జయంతి సందర్భంగా Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం మొల్లమాంబ చిత్రపటానికి పుష్పాలు సమర్పించి కొబ్బరికాయలు కొట్టి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా మేయర్ డాక్టర్ శిరీష మాట్లాడుతూ తెలుగులో మొల్ల రామాయణంగా ప్రసిద్ధి చెందిన రామాయణంను వ్రాసిన కవయిత్రి మొల్లమాంబ పదహారవ శతాబ్దంలో శ్రీకృష్ణ దేవరాయల కాలంలో మొల్లమాంబ జీవించిందని ప్రసిద్ధి. ఆనాటి కాలంలోనే కవయిత్రి మొల్ల రచనలు చేసిన ప్రసిద్ధికెక్కిందని తెలిపారు. రెండు వేల పదిహేడులో భారత ప్రభుత్వం మొల్లమాంబ జ్ఞాపకార్థం తపాలా బిళ్లపై ఆమె చిత్రాన్ని ముద్రించిందని తెలిపారు. మొల్లమాంబ జయంతిని ప్రతి సంవత్సరం మార్చి పదమూడవ తేదీన రాష్ట్రం పండుగగా నిర్వహించుకోవాలని ప్రభుత్వం నిర్ణయించడం సంతోషకరమని మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి, ఉప కమిషనర్ అమరయ్య, రెవెన్యూ అధికారి Sethu Madhav, manager Chittibabu, health officer doctor Yuva Anvesh Reddy, fire ఆఫీసర్లు శ్రీనివాసరావు, శ్రీనాథ్ రెడ్డి, మున్సిపల్ ఇంజనీర్ వెంకట్రామిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయంలో అఫీషియల్స్ అందరితో పాటు కార్పొరేటర్స్తో ఇవాళ జయంతి వేడుకల్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
కేబుల్ పెట్టినా నాగార్జున.
ముఖ్యంగా స్త్రీలు మొల్ల గారి జీవితం గురించి తెలుసుకోవాలంటే ఆనాటి కాలంలోనే ఆవిడ అంత చదువుకొని ఒక కవయిత్రిగా గొప్ప రచనలు, అందులో సరళమైన దీంట్లో కవయిత్రిగా రచనలు చేయడం. ఎందుకంటే ఆ కాలంలో నాకు తెలిసి స్త్రీలు పెద్ద చదువుకునే వాళ్ళు కాదు. పదహారవ శతాబ్దానికి చెందిన మొల్ల గారు ఆ కాలంలోనే ఆవిడ రామాయణ.